చెప్పండి, ఇక్కడ వీళ్ళందరూ కూడా వారి వారి సమస్యలను చెప్పుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ నడుస్తున్న కాంగ్రెస్ పార్టీ తరపున వీరికి మీ వైపు నుంచి ఏ ఎటువంటి సహాయం చేయగలుగుతారు? వారికి ఉన్న సమస్యలు ఎలాంటివి మీ మాటల్లో చెప్పండి.
తప్పకుండా అమ్మా. ఇప్పుడు చెప్పమ్మా, ఏందమ్మా నీ చెప్పు.
మాకు ఇండ్లు లేవు సారు, ఇండ్లు కావాలి.
అవును అవును
మాకు జీతాలు పెరగాలి సారు. మాకు సారు ఒక ఇల్లు మాకు కట్టిస్తే మా న్యాయం ఉంటుంది సార్. జర మాకు ఏంటంటే కిరాలు కట్టుకోలేకపోతున్నాం సారు. మాకు జీతాలు పెరగాలి, కిరాలు మా కట్టుకోలేకుంటే ఓ ఇంట్లో ఏడు వేలు, ఓ ఇంట్లో ఆరు వేలు, ఓ ఇంట్లో ఎనిమిది వేలు జర కుటుంబం ఉంటే అదే వచ్చింది సారు.
అవును
గతిలేళ్ళకి ఇచ్చిపోవాలి సార్ మాకు, మా మాసులకు, ఉక్తోళ్ళకు, దాడిగొడతలకు.
సార్కే చెప్తున్నాం మరి, ఆ సార్కే చెప్తున్నాం మరి, ఆ సార్ మాకేం న్యాయం చేస్తాడు?
వాళ్ళ పార్టీ నాయకత్వమే.
తప్పకుండా అమ్మా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ప్రజాపాలన నడుస్తుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న, రేవంత్ అన్న మహిళలకు బస్సు ఫ్రీ చేసిండా లేదా?
బస్సు వేసిండు సార్,
చేసిండు చేసిండు సారు, చేసిండు.
చేసి మాట ఇప్పుడు మహిళలను కోటీశ్వరులను చేయాలని చెప్పే ఆలోచనలోనే ఉన్నాడు ఆయన.
అందరికీ వేసిండు అది.
మీరు ఇప్పుడు మాకు చెప్పింది ఏంటనంటే, ఇంటి కిరాయిలు పెరిగినాయి, మేము పారిశుద్ధ్య కార్మికులము, పొద్దున్న లేస్తే మీరు జాడుకట్టబట్టి మొత్తం క్లీన్ చేయాల్సిందే. ఒక విధంగా చెప్పాలంటే మీరే గొప్పవాళ్ళు. ఎందుకంటే ప్రతిరోజు ఉదయాన్నే మీ పని ఏంటంటే గల్లీలు కానీ రోడ్లు కానీ అన్నీ శుభ్రంగా ఉంచడమే పని పని కాబట్టి తప్పకుండా నేను ఇక్కడ కింద వెంకటగిరిలో ఉంటా. రేపు ఎన్నికలు ఉన్నాయి, అయిపోతాయి. అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు రాండి, నేను ఎక్కడికి పోను, ఇక్కడ కింద డౌన్లో వెంకటగిరిలో ఉంటా. నా పేరు మురళీగౌడు, ఎవ్వరు అడిగినా చెప్తారు, మా ఇంటికి రాండి. తప్పకుండా మీ మీ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ నేను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి, నేను మినిస్టర్ గారికి, పొన్నం ప్రభాకర్ గారు ఉన్నారు మనకు ఇన్ఛార్జ్ మినిస్టర్ హైదరాబాద్, ఆయన దృష్టికి తీసుకుపోయి, రేవంత్ అన్న దృష్టికి తీసుకుపోతా, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతా, తీసుకుపోయి తప్పకుండా మీకు వచ్చేటట్టు న్యాయం చేస్తాను. విన్నారా? మీకు ఇన్ని రోజులు మీరు నిరాశపడ్డారు, మీరు కొంచెం వస్తే రాలేదు బాధపడ్డారు, కానీ ఇప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా మీ గురించి నేను పనిచేసి మీకు ఏ ఇబ్బంది లేకుండా అది వచ్చేట.